నంద్యాల పట్టణం 37వ వార్డు నందమూరి నగర్ నందు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ పాల్గొన్నారు. స్వచ్ఛమైన గాలి, ఆరోగ్యకరమైన జీవనం అనే లక్ష్యంతో నంద్యాల పురపాలక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నంద్యాల నందమూరి నగర్ 37వ వార్డులో నిర్వహించారు. రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ clean air AP, green AP నినాదంతో ప్రజల్లో పర్యావరణ పరిరక్షణ, వాయు కాలుష్య నియంత్రణపై అవగాహన కల్పించడం జరుగుతోందని తెలిపారు. ఆరోగ్యకరమైన సమాజం కోసం తీసుకోవాల్సిన చర్యలను వివరిస్తూ పట్టణంలో పచ్చదనాన్ని పెంచడానికి మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. స్వచ్ఛమైన గాలి ఆరోగ్యానికి వరం అనే సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా అందరూ ఆరోగ్యకరమైన వాతావరణంలో జీవించేలా చూడాలన్నారు. అనంతరం మంత్రి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, పిడి వెంకటదాస్, 38వ ward TDP incharge Tatikonda Buggaramudu, councillor Kande Shyamsundarlal, director Maniyar Khaleel, Sheikh Munna తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం భాగంగా 37వ వార్డు 38వ వార్డుకు గౌరవ మంత్రివర్యులు పెద్దలు న్యాయశాఖ మంత్రులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, గౌరవ కౌన్సిలర్స్, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు, ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా వచ్చి ఈ యొక్క ప్లాంటేషన్ కార్యక్రమంలో పాల్పంచుకొని మేము సైతం ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్పంచుకుంటాం. మా ప్రాంతాన్ని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛనంద్యాలుగా తీర్చిదిద్దుకునే క్రమంలో మేము కూడా ఉంటామనేసి ప్రజా భాగస్వామ్యంతో చేయాలని వీళ్ళు చాలా బాగా వచ్చారు.
నందమూరి నగర్ ఎప్పుడు చేసి దాదాపుగా 40 సంవత్సరాలు, 43 సంవత్సరాల క్రితం ఇక్కడ పట్టాలు పంచినాం. మైనార్టీలు ఎక్కువగా ఉన్నారు. ప్రజలు దాదాపు 70-80% మైనార్టీస్ ఉన్నారు. ఎస్సీస్ తప్పని వేరే వాళ్ళు లేరు ఇక్కడ. సరే, అందరూ ముగ్గురు అందరూ కూడా స్థిర నివాసం ఏర్పరచుకొని వచ్చేసారు. చాలా మంది అవుట్ సైడర్స్ కూడా వచ్చేసారు. వాస్తవమే కదా, అందరూ వచ్చి సెటిల్ అయినారు. టౌన్ కూడా శాటిలైట్ టౌన్ అయింది. కాబట్టి ఈ రోజు కమిషనర్ గారు, మరి ఆయన ఇంజనీర్ గారు యాదవ్ వారు, మరి వారి సిబ్బంది వారు ఈ రోజు ఈ కార్యక్రమం పాలు పంచుకొని కాబట్టి ఈ కార్యక్రమం పాల్గొనే అవకాశం కలిగించినందుకు thank you, thank you very much.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.